నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు.
ఆగస్ట్ ఇరవై ఐదు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు అమలాపురంలో సారథ్యం కార్యక్రమం. అమలాపురం గడియార స్తంభం నుండి మెట్ల సత్యనారాయణరావు కాపు కళ్యాణ మండపం వరకు ర్యాలీ. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎస్ మాధవ్ గారు పాల్గొననున్నారు. పార్టీ కార్యకర్తలకు ఉత్తేజం కల్పించేందుకు సారథ్యం యాత్ర ప్రారంభం. కుమ్మరి శాలివాహక సోదరులందరికీ పిలుపునిచ్చిన దొడ్డిపట్ల శ్రీనివాస్.
భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నూతన అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి అమలాపురం నందు గడియార స్తంభం నుండి మెట్ల సత్యనారాయణరావు గారి కాపు కళ్యాణ మండపం వరకు జరుగు సారథ్యం దానిలో విజయవంతం చెయ్యాలని అందరినీ కోరుకుంటున్నాను. ఇందులో భాగంగా మన అధ్యక్షులు, నూతన అధ్యక్షులు వారు పివిఎన్ మాధవ్ గారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఉత్తేజపరచడానికి, కార్యకర్తలకు భరోసా కల్పించడానికి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తున్నారు. దీనిలో భాగంగా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ నడుం బిగించుకుని అందరూ సమాయత్తమై వారికి అభినందనలు తెలిపే విధంగా సమావేశానికి హాజరు కావాలని కోరుతున్నాను. అలాగే నా బంధువులు, నా కుటుంబ సభ్యులైనటువంటి కుమ్మర శాలివాహనులు మట్టి సమస్యలపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇబ్బందులు పడుతున్నారు. వారి సమస్యలను భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి పివిఎన్ మాధవ్ గారి దగ్గర మన అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులైనటువంటి అడబాల సత్యనారాయణ గారి ద్వారా మరి వారికి మన మట్టి సమస్యలపై.